రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనాథ పిల్లలకు ఆరోగ్యశ్రీ కార్డులను త్వరలోనే అందజేయనున్నట్లు మంత్రి దనసరి అనసూయ సీతక్క తెలిపారు. శనివారం టూరిజం ప్లాజా హోటల్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన అనాథ నిరాశ్రయులైన పిల్లలకు ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ అనాథ పిల్లలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు Anil Kumar Yadav, Hyderabad mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Shobhan Srilatha Reddy తదితరులు పాల్గొన్నారు.